దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని మహాకృపను బట్టి, ప్రభు ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి, కొద్ది మాటలు మీకు వివరించి చెప్పడానికి ప్రభు చూపినటువంటి సహాయాన్ని బట్టి మరి మీ అందరికీ కూడా మరోసారి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. మరి దేవుని మహాకృప. మరి చదవబడినటువంటి వాక్య గ్రంథంలో 55వ అధ్యాయము 22వ వచనం చదివి సహాయం చేసినట్లయితే, మరి సమయం గతించిపోతుంది కనుక కొద్ది మాటలు దేవుని సన్నిధిలో వివరించి మాట్లాడటానికి
నీ భారము
చదవమ్మా. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు.
యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు.
ఆమేన్. చూడండి, మనకి ఈ లోకంలో అనేక రకాల భారాలు ఉంటాయి. బిడ్డల విషయం కావచ్చు, కుటుంబ విషయం కావచ్చు, ఇంకేదైనా చెప్పుకోగలిగిన సమస్యలు ఉండొచ్చు, చెప్పుకోలేని సమస్యలు ఉండొచ్చు. సమస్య అయినా, బాధ అయినా, ఇబ్బంది అయినా, ఏదైనా సరే ప్రభు ఏం చెబుతున్నాడంటే, నిన్ను ధైర్యపరుస్తూ, నిన్ను బలపరుస్తూ, నిన్ను ఆదరించాలని కోరుకుంటున్నటువంటి ప్రభువు నిన్నేమంటున్నాడంటే, నీ ఆస్తో, నీ అంతస్తు, నీ బంగారము, నీ కానుకలో దేవునికి అవసరం లేదు. దేవుడే ఏమంటున్నాడంటే, నీ భారము ఏదైతే ఉందో, చదవమ్మా, నీ భారము దేవుని పైన మోపుము, ఆయన ఏం చేస్తాడంటే నిన్ను ఆదుకుంటానంటున్నాడు.
యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి ఎంత గొప్ప మాట మాట్లాడుతున్నాడంటే, మనకి రకరకాల భారాలు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి. వాటన్నిటిని బట్టి మనం ఏమైపోతుంటామంటే ఒక్కొక్కప్పుడు కుమిలిపోతుంటాం, వేదన పడుతూ ఉంటాం, సమస్యల చట్టంలో పడి నలిగిపోతూ ఉంటాం. దేవుడు అంటున్నాడు, నీవు నలిగిపోవాల్సిన పని లేదు, నువ్వు వేసారిపోవాల్సిన పని లేదు. నీకు ఏ సమయంలో ఏది ఇవ్వాలో నాకు తెలుసు. నువ్వు చేయవలసిందేంది? నీ భారమును నా పైన వేయుము. యేసు ప్రభు వారు అదే కదా, మనందరి భారాన్ని, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల. భారము అంటే పాపమైనా అనుకోవచ్చు, ఈ లోకంలో ఉన్న సమస్యలైనా అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఏది మనం ఆ ఇబ్బందుల్లో ఉండుంటే వాటిని మనం ఆ భారాన్ని, ఆ ఇబ్బందుల్ని, ఆ సమస్యల్ని ఏం చేయమంటున్నాడు?
యెహోవా మీద మోపుము, ఆయనే. దేవుని మీద మోపితే దేవుడే నిన్ను ఆదుకుంటాడు. చూడండి, లోకంలో కూడా అనేక మంది ఏదైనా సమస్య వచ్చి చెప్పుకుంటే, అయ్యా అన్నిటికీ ఎవరున్నారంటారు? ఆ దేవుడే, ఆ దేవుడే ఉన్నాడయ్యా, ఆ పరమాత్ముడే ఉన్నాడు, ఆ పరలోకపు తండ్రే ఉన్నాడు అని అంటారు కదా. ఎందుకని? అది మన వలన కాదు అనుకున్న సమయంలో మనిషి ఏమనుకుంటాడంటే, దేవుడి మీదే భారం వేస్తున్నామయ్యా, నా దైవ నిర్ణయం ఏదైతే అది జరుగుతుందయ్యా, ఆ పరమాత్ముడి మీదే మేము ఆ భారాన్ని వేస్తున్నామయ్యా అంటారు. కొంతమంది చూడండి, లోకములో మరి చావు బతుకుల సమస్యల్లో ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా లేకపోతే ఇంకో చోటకి వెళ్ళినా ఆ యొక్క డాక్టర్ కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న వారు కావచ్చు, ఏమని చెప్తారంటమ్మా, ఏం పర్లేదు, దేవుడి మీద భారమై దేవుడే చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు, దేవుడే కాపాడుకుంటాడు నిన్ను, నిన్ను కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడు. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి నీకున్న సమస్యను నీలోనే పెట్టుకుని నీవు కుమిలిపోయి, నువ్వు వేసారిపోయి, నువ్వు బాధపడిపోవడం దేవుడికి చిత్తం కాదు, దేవుడి చిత్తం కాదు. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలనే దేవుడు కోరుకుంటున్నాడు. అనేక మంది ఈ లోకంలో తెలుసో తెలియకో అప్పుల బాధలు, ఆర్థిక బాధలు, రోగాలు, రకరకాల ఇబ్బందులతో నలిగిపోతున్నప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, మీ ప్రతి భారాన్ని కూడా నా పైన వెయ్యి, నేను నిన్ను కాపాడుతాను అంటున్నాడు, లేదా నేను నిన్ను ఆదుకుంటాను అంటున్నాడు. ఇంకా కిందకు చదివితే, నీతిమంతులకు ఆయన ఎన్నడను కదలనీయడు.
ఎన్నడూ కదలనీయడు.
నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. మనం యథార్థంగా బ్రతికి దేవుని సన్నిధిలో యథార్థత కలిగి నమ్మకం కలిగి జీవిస్తే ఆయన ఎన్నడూ మనల్ని కదిలించే దేవుడు కాదు, నిన్ను స్థిరపరిచే దేవుడు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు. కాబట్టి దేవుడు మనల్ని స్థిరపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, ఏదైనా చేయగలిగిన సమర్థుడు, ఎంతైనా చేయగలిగిన సమర్థుడు. మనం అడగాలే కానీ దేవుడు మనం అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన మేలులతో నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడు అండి మనకి. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి దేవుడిచ్చేటువంటి ఆనందాన్ని మనం పొందుకోవాలి. చూడండి, అదే కీర్తనల గ్రంథం 100వ అధ్యాయం 2వ వచనం చూడండి. 100వ అధ్యాయం 100 కీర్తనల గ్రంథం తీని ప్రవళిక బైబిల్ తెరవండి. కీర్తనల గ్రంథం 100వ అధ్యాయము 2వ వచనం
సంతోషముతో
1 నుంచి చదవమ్మా.
సమస్త జనులారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి.
సమస్త జనులారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయండి, సంతోషముతో యెహోవాను సేవించండి,
సంతోషముతో యెహోవాను సేవించుడి. యెహోవా గానము
ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి, యెహోవాయే దేవుడని తెలుసుకోండి.
చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
చూడండి, మీ భారాలను యెహోవా మీద వేసి యెహోవాయే దేవుడని మీరు తెలుసుకోవాలి.
ఆయనే.
ఆయన తప్ప వేరే దేవుడు లేడు అని లేఖనం సెలవిస్తుంది కనుక ఆయనే దేవుడని నిన్ను నమ్మి విశ్వసించి ఆయన పైనే నీ భారాన్ని వేయగలిగితే, నీ సమస్యను వేయగలిగితే, నీ ఆలోచన యావత్తును కూడా నీకు నీవే ఆలోచించి కుమిలిపోయే బదులు దేవుడు ఏమంటున్నాడు? నీ భారాన్ని నా పైన వేయి, నువ్వు దేవుని సన్నిధికి రా, దేవుడు నిజమైన దేవుడని, యెహోవాయే దేవుడని నువ్వు తెలుసుకొని ఎలా రమ్మన్నాడు దేవుని సన్నిధికి? సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయండి, సంతోషముతో యెహోవాను సేవించండి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. చూడండి, దేవుని సన్నిధిలో సంతోషం ఉంటుందండి. మా కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధికి ఎందుకు వస్తానని చెప్పండి? దేవుని స్తుతించాలి, ఆరాధన చేయాలి. మన భారాన్ని దేవుని పైన వేశాం. ఏ సమయంలో ఏది కావాలో దేవుడే చూసుకుంటాడు, అవునా కాదా? ఏ సమయంలో ఏది కావాలో దేవుడే చూసుకుంటాడండి. మనం ఎందుకు బాధపడాలి? మనం ఎందుకు దిగులు పడాలి? ఆరోగ్యం బాగాలేదని వైద్యుడి దగ్గరికి వెళ్ళామనుకోండి, వైద్యుడు ఏం చెబుతాడు ముందు? అమ్మా నువ్వు టెన్షన్ పడబాక అంటాడా లేదా? నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా ముందు అంటాడా లేదా? మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుందండి. మనం దిగులు పడితే, దేవుడు కూడా వాక్యం ద్వారా అదే చెబుతున్నాడు, ఏ విషయాన్ని బట్టి కూడా మనం దిగులు పడకూడదంట, విచారపడకూడదంట. బైబిల్ గ్రంథంలో యోబు ఏం చేశాడు? సమస్తము కోల్పోయినా కానీ ఆయన విశ్వాసాన్ని సడలనివ్వలా, బెదరనివ్వలా. ఆఖరికి బిడ్డలు చనిపోయి, ఆస్తిపాస్తులు పోయి, రోడ్డు మీద చిల్ల పెంకులతో ఆ పుళ్ళు పడి, ఒళ్ళంతా పుళ్ళు పడి, గొప్ప ధనవంతుడు, కోటీశ్వరుడు. దేవుడు ఒక్కసారి సాతానుకు పర్మిషన్ ఇస్తే సాతాను వెళ్ళి వాడిని నాశనం చేసి పెట్టాడు. కానీ యోబు విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. యెహోవాయే దేవుడని నమ్మాడు. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఉత్సాహంతో సంతోషంతో వచ్చి దేవుని స్తుతించాలి. యోబు అలా ఆరాధించిన వాడు కనుకనే దేవుడు యోబును వదిలిపెట్టలే. సమస్తము కోల్పోయినా కానీ మరలా రెండంతలు దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా.
కాబట్టి దేవుని సన్నిధిలో నీవు నేను భయభక్తులు కలిగి నీతిమంతులమై ఉంటే చాలండి. నీతిమంతులను కదిలిచ్చే దేవుడు కాదు, కదలనిచ్చే దేవుడు కాదు, స్థిరపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, ఆదుకునే దేవుడు, కరుణించే దేవుడు. తెలుసో తెలియకో చేసిన అపరాధ పాపదోషములన్నిటినీ కూడా ప్రభువు క్షమించి ఆదరించి మేలు చేసి నీ ఎడల ఒక సంకల్పం కలిగి దేవుడు జీవిస్తుంది. కాబట్టి దేవుని సన్నిధిలో ఎలా ఉండాలంటే మనం సంతోషముతో ఉండాలి, ఉత్సాహగానము చేసేటువంటి వారముగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఉత్సాహగానం చేస్తున్నారా? చేస్తారా? ఉత్సాహగానం చేస్తారా? ఉత్సాహంగా చప్పట్లు కొడతారా? ఉత్సాహంగా వాయిద్యాలు వాయించుతారా? ఉత్సాహంగా పాటలు పాడతారా? పాడదాం పట్టండి. ఉత్సాహగానము చేసేదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రాఫా పాడాలి. హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా షమ్మా, షమ్మా, హల్లెలూయా యెహోవా షాలోమ్, షాలోమ్, హల్లెలూయా యెహోవా యీరే, యీరే, హల్లెలూయా యెహోవా షమ్మా. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానం సంతోషంగా మాట్లాడారా? సంతోషంగా పాడారా? దేవుని సన్నిధిలో ఇలా సంతోషంగా ఆనందంగా ఉంటే ఎలా ఉంటుందంటే, వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై, వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై, నీతిమంతులమై మువ్వవేయుదము, నీతిమంతులమై మువ్వవేయుదము.
యేసు రక్తములోనే జయము మనకు జయమే, స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే, యేసు రక్తములోనే ఆమేన్ జయము మనకు జయమే, స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు దాటబడిన వారమై, వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు దాటబడిన వారమై. యెహోవా మందిర ఆవరణములో ఎన్నెన్నో మేలు కలవు. యెహోవా మందిర ఆవరణములో ఎన్నెన్నో మేలు కలవు. ఆయన సన్నిధిలో నిలిచి అనుభవింతుము ప్రతి మేలును. ఆయన సన్నిధిలో నిలిచి అనుభవింతుము ప్రతి మేలును. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు దాటబడిన వారమై. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా. దేవుని సన్నిధిలో మంపుగా ఉండకూడదండి, ఉత్సాహంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అర్థమవుతుందా? దేవుని సన్నిధిలో ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఎన్ని బాధలు ఉన్నా దేవుని మందిరంలోకి వచ్చేసరికి అదొక సంతోషం కలిగి ఉంటుంది, అదొక ఆనందం ఉంటుంది. కాబట్టి దేవుని మందిరంలో ఎప్పుడు కూడా నీరసంగా ఉండబాకండి, హుషారుగా కూర్చో, చక్కగా కూర్చో, కూర్చో. కాబట్టి దేవుని మందిరంలో మనం ఎలా అయితే ప్రవర్తిస్తామో ఆ ప్రవర్తనకి తగినటువంటి మేలులు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని సన్నిధిలో మనం ఎలా ప్రవర్తిస్తామో, ఏదో వచ్చాం వెళ్ళాం అనేలాగుంటే దేవుడు కూడా ఇద్దాములే, వాళ్ళు అడుగుతున్నారుగా తర్వాత ఇద్దాములే అనుకుంటాడు అనుకోండి. చెప్పండి, అదే హుషారుగా ఉన్నామనుకో, దేవుడు కూడా యాక్టివ్గా ఏం చేస్తాడు? మనం అడిగినవన్నీ కూడా దేవుడు తగిన సమయంలో అనుగ్రహిస్తాడు. దేవుని సన్నిధిలో సంతోషం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దేవుని సన్నిధిలో ఏముంటుంది చెప్పండి మీరందరూ? సంతోషం ఉంటుంది. దేవుని సన్నిధిలో ఏముంటుంది? ఆనందం ఉంటుంది. చెప్పండి, ఆనందం ఉంటుంది. ఈ లోకములో మనుషులు మనతో ఉండేవాళ్ళు ఉంటారు, ఏదో సమయంలో వెళ్ళేవాళ్ళు వెళ్ళిపోతారు, మర్చిపోయేవాళ్ళు ఉంటారు, అవునా కదా? విడిచిపోయేవాళ్ళు ఉంటారు. మన అనుకున్న వాళ్ళే మనల్ని మర్చిపోయేవాళ్ళు ఉంటారు, వదిలిపెట్టేవాళ్ళు ఉంటారు. కానీ దేవుడు నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అన్నాడండి వాక్యంలో. మనల్ని ధైర్యపరిచాడు దేవుడు. మనల్ని విడువని ఎడబాయని దేవునితో మనం ఉంటే ఎక్కడికి వెళ్ళినా కానీ దేవుడు నీతో వస్తాడు. హల్లెలూయా. ఒక తల్లి ఒక కుమార్తెని ఎంతో ప్రేమతో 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 పెంచుకుందండి. ఒక కన్న తల్లి ఒక బిడ్డే, ఒక కూతుర్ని ఎంతో ప్రేమతో పెంచుకుంది, ఎంతో గారాబంగా పెంచుకుంది. గారాబం ఏం చేసిందంటే కూతురు తల్లికి తెలియకుండా వేరే అతనితో స్నేహం చేసి వేరే అతని ప్రేమలో పడి తల్లి ప్రేమను మరిచిపోయింది. అర్థమవుతుందా? తల్లి ప్రేమను మరిచిపోయింది. తండ్రి లేడు, తల్లిని మరిచింది కూతురు, కొత్త ప్రేమలో పడింది. తల్లిదండ్రులైతే ఎంత ప్రేమించినా కొదువు ఉండదు, కానీ పరాయి వ్యక్తుల ప్రేమ ఏదో ఒకనాటి కొదువు ఉంటుంది. మర్చిపోతారు, విడిచిపెడతారు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తీసుకున్న తర్వాత నువ్వెవరో నాకు తెలీదు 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 అంటారు. ఏనండి, ముగించేస్తా. తెలియదంటారు. ఈ అమ్మాయి ఒక్కగానొక్క కూతురు తల్లి ప్రేమను విడిచి లోక సంబంధంగా ఆలోచించి ఒక వ్యక్తిని ప్రేమించి అతని దగ్గర బైక్ ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయని నమ్మి అతనితో తిరగటం మొదలుపెట్టింది. తిరుగుతా తిరుగుతా ఉన్నప్పుడు ఆ అమ్మాయి జీవితాన్ని అతను ఏం చేశాడంటే పాడు చేశాడు. తన ఆస్తి పరుడని నమ్మింది, తీరా చూస్తే అతను ఏమీ లేదు, బెకారు, పట్టాలు కట్టుకుని నివసించేవాడు. మరి బైకు ఇవన్నీ ఎక్కడిరా అంటే వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగి ఈ అమ్మాయి దగ్గరకు వచ్చేటప్పుడు షో చేయడానికి అవన్నీ వేసుకుని వచ్చి షో చేసేవాడు. ఈ అమ్మాయికి పాపం అది తెలియదు కదా. నిజంగా ప్రేమించే తల్లిదండ్రులను పక్కన పెట్టి నా స్నేహితుడు, నా ఫ్రెండు అని ఈ స్నేహాలకి అలవాటు పడి కన్న తల్లిదండ్రుల ప్రేమ దేవుడి ప్రేమకు దూరం అయిపోయింది. లోక సంబంధమైన ప్రేమ ఏం చేసింది? మోసం చేసింది. ఆ అమ్మాయి గర్భవతి అయింది, పెళ్ళి అవల. నన్ను ప్రేమించావు కదా, గర్భవతిని పెళ్లి చేసుకో, నిన్నెలా పెళ్లి చేసుకుంటాను, నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు నాకు అని చెప్పాడు ఆ వ్యక్తి. అరే ఇప్పుడు దాకా నన్ను ప్రేమించావు కదరా, నా ప్రేమ అంతా మోసకరమైంది, నేను నిన్ను మోసం చేయాలనుకున్నాను, చేశాను. చూడండి, లోక సంబంధమైన ప్రేమలు అలా ఉంటాయి. ఇక లోక సంబంధమైన ప్రేమలు అలా ఉంటాయి. అదే దేవుని ప్రేమ ఎలా ఉంటుంది? దేవుని ప్రేమ ఎలా ఉంటుంది? మరణమైనా కానీ దేవుని ప్రేమ నీతోనే ఉంటుంది. మరణమైనా కానీ నిన్ను ఎక్కడ ప్రేమిస్తాడు? తర్వాత నిన్ను తీసుకెళ్ళి అక్కడ ప్రేమిస్తాడు. అక్కడెక్కడ? పరలోకం, మోక్షము. చెప్పండి, పరలోకము. పరలోకం వెళ్ళాలని ఉందా లేదా మీ అందరికీ? అయ్యా ఇప్పుడు కొంచెం పనులు ఉన్నాయి, తర్వాత చూసుకుందాం, అంతేనా? దేవుడు ఏ క్షణం ఎవరికి మరణం ఇచ్చినా సిద్ధపడి ఉండాలి వెళ్ళిపోవటానికి. నాకు నేను అనుకుంటాను, ప్రభువా బ్రతుకుట నీవే, చనిపోయినా నీవే, అవునా కదా? అలాగే ఉండాలండి. మరణానికి భయపడకూడదు. ఏ విషయానికి మరణానికి భయపడని వాడు దేనికి భయపడ్డు, గుర్తుపెట్టుకో. మరణానికి భయపడుతున్నాము అంటే ప్రతి విషయానికి మనం భయపడిపోతామనే అర్థం. అర్థమవుతుందా? ఎప్పుడు భయపడకండి. ఎందుకంటే ఈ భూమి మీద ఎవరు శాశ్వతమైన వాళ్ళు కాదు, అవునా కదా? ఎక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళం మనం, అవునా? ఇప్పుడు మన అమ్మా నాన్నలు ఈ ఊర్లో ఉన్నారనుకో, వాళ్ళ అమ్మా నాన్నలు ఈ ఊరేనే అంటారా అంటే కాదు కాదు, వాళ్ళు ఇంకెక్కడి నుంచి వచ్చారు. అట్లా ఈ భూమి మీద మనిషికి స్థిరత్వం లేదు కాబట్టే దేవుడు ఏం ఆలోచించాడంటే, ఈ స్థిరత్వం లేని ఈ భూప్రపంచం మీద, నిలకడ లేని ఈ భూమి మీద, మనుషుల్లోనే నిలకడ లేదు. ఇంటికి కోడలు పెళ్ళైన కొత్తలో 1-2 రోజులు అత్తగారిని మామగారి కోడలు ఎంత చక్కగా చూస్తుందండి, అవునా కాదు? మీ అందరు కోడళ్ళు చూసే ఉంటారుగా బ్రహ్మాండంగా. రాను రాను ఏం చేస్తారు? ఈ మొదనష్ట భర్త మా దగ్గరే ఉంది, ఈ మొదనష్ట మా దగ్గరే ఉన్నాడు, మా ఆయన నేను హాయిగా బతకాలనుకుంటున్నాను, అవునా? అలాంటి ప్రేమలు ఈ లోకంలో ఉండే దేవుడు అందుకే ఏం చెప్పాడంటే, ఈ లోకంలో కొన్ని కొన్ని పరిస్థితులు భరించండి, ఆ భారాన్ని తీసుకొచ్చి దేవుని పైన వేయండి, నేను నీతో ఉన్నాను. ఇంగ్లీష్లో బైబిల్లో ఉంటుంది, I am with you, నేను నీతో ఉన్నాను. కొడుకు వదిలేశాడా, కూతురు వదిలేసిందా, భర్త వదిలేశాడా, భార్య వదిలేశాడా? వస్తుంటారు జీవితకాలంలో. మనం పుట్టాము, వాళ్ళు పుట్టారు, మనం ప్రేమించాము, వాళ్ళు ప్రేమించారు, మనల్ని అర్థం చేసుకోలేదు వెళ్ళిపోయారు, వాళ్ళు మనం అర్థం చేసుకోలేదు మనం ఉండిపోయాం. మనల్ని అర్థం చేసుకునేవాడు కూడా ఉన్నాడు. ఆయన పేరే నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు. ఆయన నిన్ను నన్ను ప్రేమించి లోకానికి వచ్చాడు.
ఆయన నిన్ను నన్ను ప్రేమించి లోకానికి వచ్చి మనకి బదులుగా మన పాపాలకి మనమే బలవ్వాలి లెక్కైతే, అవునా కదా? మన పాపాలకి తెలుసో తెలియకో మన పితరులు చేసిన పాపాలు కావచ్చు, మనం చేసినవి కావచ్చు, మనం చేసిన పాపానికి మనమే ప్రాయశ్చిత్తం చెల్లించాల్సింది పోయి పరమతండ్రి అయిన దేవుడు ఏం చేశాడంటే తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువాన్ని ఈ లోకానికి పంపించి, అయ్యా మనుషులు కాదు బలవ్వాల్సింది, ఆ మనుషుల ప్లేసులో మనిషిగా తిరిగి వచ్చినటువంటి దేవాది దేవుడైన యేసుక్రీస్తు బలి అవుతాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఆయనతో చేర్చబడతారు, ఆయన సంఘములో చేర్చబడతారు, ఆయన ద్వారా పరలోకానికి చేర్చబడతారు. ఆయన యందు నమ్మకం ఉంచండి, యేసయ్య యందు నమ్మకం ఉంచండి, యేసయ్య యందు విశ్వాసం ఉంచండి, యేసయ్య యందు ప్రేమ కలిగి ఉండండి. అప్పుడే మీరు ఎక్కడికెళ్తారు? దేవుడి కొరకు సిద్ధపరచబడతారు. ఈ రోజున ఎవరు వచ్చినా రాకపోయినా మేమందరం వచ్చి దేవుని సన్నిధిలో మనందరం ఎందుకున్నాం చెప్పండి? దేవుని మాటలు వినాలి, దేవుడు ఏం మాట్లాడతాడో వినాలనే కదా. చూడండి, దేవుడు మాట్లాడుతున్న మాట, నీ భారాలన్నీ మనసులో తీసివేయి, దేవునికి ఇచ్చేసేయి. ప్రభువా నీ చిత్తం ఏం చేయాలనుకున్నావో చెయ్యి, నా బిడ్డల పరిస్థితి ఇది, నీ ఇష్టమయ్యా, నీ చిత్తం నెరవేర్చు. ఏమనాలి? నీ చిత్తం నెరవేర్చాలి. అది అమ్మ అప్పుడప్పుడు పాట పాడుతుంటుంది, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన, నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువాడు. మనకి శ్రమలు వచ్చినాయి అని వదిలిపెడతాడా దేవుడు? మన దగ్గర ఆస్తిపాస్తులు ఉంటే జనం అందరూ మన దగ్గరికి వస్తారు ఈగల్లాగా. తల్లం దగ్గర ఈగలు వాలినట్టుగా జనం అందరూ ప్రజలందరూ వస్తారు. వీడి దగ్గర డబ్బు ఉంది, దేనికన్నా పోటీ చేస్తే నేను కూడా ఆడమ్ముటుండి వాడు సొమ్ము తినవచ్చు, వాడు అమ్ముతుంటే అన్నీ పోపిస్తాడు, అన్నీ తాపిస్తాడు, అన్నీ తినిపిస్తాడు, చక్కగా కార్లు వేసుకుని తిప్పుతాడు. అవునా కదా? అదే అన్నీ పోయినాయండి. ఒకనొక రోజు మొత్తం పోయింది. నీ దగ్గర తిన్నాడు వచ్చి, అయ్యా నీ దగ్గర ఒకప్పుడు తిన్నాను, నీకు మంచి భవిష్యత్తు ఇస్తాను అంటాడా? ఇంకో సొమ్మున్నాడు దగ్గరికి వెళ్ళిపోతాడు, ఇటు మారిపోతాడు. పార్టీలు మార్చేసినట్టుగా, నాయకులు మార్చేసినట్టుగా మారిపోతాడు. స్థిరత్వం లేని భూమి, స్థిరత్వం లేనటువంటి ప్రపంచం ఇది. ఎవరికి ఎవరో యమునా తీరే, చెట్టు కుక్కరై పుట్ట కుక్కరై అనాథలై అరచే రోజు, ఆ రోజు శ్రమ నుంచి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుంచి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు. ఏ రోజు అంటది? ఏడేండ్ల శ్రమల రోజుల్లో ఎవరైతే పాపం చేసి ఉంటారో దేవుని నమ్ముకున్న వాళ్ళందరూ ఆరోహణమై వెళ్ళిపోతే మిగిలిపోతారు. కొంతమంది పాపం చేసిన వాళ్ళు మిగిలిపోతారు ఆ రోజు, యేసయ్య వచ్చే రోజు. ఈలోపు మరణం అయిపోతే దేవుని నమ్ముకుని ఉంటే ధన్యులమే. ఆ మిగిలిపోయిన ఆత్మలు, పాపం చేసినటువంటి ఆత్మలు దేవుని సన్నిధికి వచ్చి ప్రభువా నన్ను క్షమించు అని అడగకుండా మిగిలిపోయినటువంటి ఆత్మలు, యేసయ్యా నమ్మి బాప్తిసం పొందలేకపోయానయ్యా అని చెప్పి ఆ రోజున రొమ్ము కొట్టుకుంటారు. అయ్యో ఆ రోజున వాక్యం విన్నాము కానీ మేము నమ్మి బాప్తిసం పొందలేకపోయాము అని రొమ్ము కొట్టుకుంటారు. పాపులు పశ్చాత్తాపడేటువంటి రోజు అది. ఇంకేముంది, సమయం అయిపోయింది. ఇప్పుడు ఆ సమయం దేవుడు మనకిచ్చాడు. ఇప్పుడు ఈ సమయం ముగించబడే సమయం వచ్చేసింది. ఉదయం అయినప్పుడు రాత్రి అవ్వకుండా మాంతదా ప్రపంచం చెప్పండి? ఉదయం అయ్యింది, మరలా సాయంత్రం వస్తుందనే కదా అర్థం. దేవుడు మనిషిని ఎందుకు కలుగు చేశాడంటే మరణం కొరకు కలుగు చేసి, ఈ మధ్యలో మనిషి చేయాల్సింది ఏంటంటే ఆ పుట్టుకకు కారణం ఎవరు, మరణించిన తర్వాత మరలా నేను ఎక్కడికి వెళతాను అనే ఆలోచన చేసి దేవుణ్ణి నమ్ముకోవాలని దేవుడు కోరుకుంటాడు. కాబట్టి నీతిమంతులు ఎప్పటికీ కదిలించబడరు. దేవుని సన్నిధిలో ఆశీర్వాదం. దేవుని మందిరానికి వస్తే వర్ధిల్లుతావు. అది ఈ లోకంలో కావచ్చు, పరలోకంలో కావచ్చు. దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నిన్ను అన్యాయం చేసే దేవుడు కాదు, మరిచిపోయే దేవుడు కాదు.
ఇందాక ఒక అమ్మాయి గురించి చెప్పాను కదా, ఆ అమ్మాయి జీవితం ఏమైపోయిందంటే, నా బిడ్డ నా ప్రేమను ధిక్కరించి వేరే అతనితో ఉంటుందని చెప్పి తల్లి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. నేను మోసపోయానని కూతురు ఎవరికి చెప్పుకోవాలో తెలియక కూతురు కూడా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. చూశారా, ఈ లోక ప్రేమ అలా ఉంటుంది. అదే దేవుని నమ్ముకుని ఉంటే ఎవరితో ఎలా ప్రవర్తించాలో దేవుని జ్ఞానం వచ్చేది కదా. కొంతమంది ఈ లోకంలో చాలా విచిత్రంగా ఉంటారండి. కొంతమంది ప్రేమ చూపించే భర్తను కావచ్చు, భార్యను కావచ్చు, నిలబెట్టుకోవటం చేత కాదు. నిలబెట్టుకోవటం, మనుషులు ఉండంగానే వారిని ప్రేమించటం, వారి ప్రేమను పొందటం నేర్చుకోవాలి ఈ లోకం. అది చేతగాక భర్తను అవమానకరంగా మాట్లాడుతూ, లేదా భార్యను అవమానకరంగా మాట్లాడుతూ, కుటుంబ సభ్యుల్ని, పెద్దవారిని బాధలు వస్తాయి, పెద్దవాళ్ళ ద్వారా లేకపోతే భర్తల ద్వారా, భార్యల ద్వారా వస్తాయి. కానీ ఆ క్షణంలో సూర్యుడు ఉదయించి అస్తమించే లోపు ఆ కోపం పోవాలంటాడు దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మన మధ్యలో ఏ కోపాలు లేకుండా అందరం ప్రేమ కలిగి, దేవుడు నేర్పింది అదే, ప్రేమ కలిగి ఉండాలి, ఒకరి ఎడల ఒకరు కనికరం కలిగి ఉండాలి, ఒకరినొకరు క్షమించేటువంటి మంచి మనసు కలిగి ఉండాలి. అప్పుడే నువ్వు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు, పరలోకానికి చేర్చబడతావు. కాబట్టి ఆ రీతిగా మనం జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం, దేవుని యందు శ్రద్ధ కలిగి ఉందాం, దేవుని యందు మరి మన భారాలన్నీ దేవుని పైన వేసి దేవుని మరి ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. సంతోషంగా జీవిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం. బ్రతుకు దినాలన్నీ కృపాక్షేమములు కలుగునుగాక. ఆమేన్.